కిట్స్ వరంగల్ సిఎస్ఈ విభాగపు అసిస్టెంట్ ప్రొఫెసర్ బోనగిరి రాజుకి డాక్టరేట్ ప్రదానం చేయబడిందని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. బుధవారం ప్రెస్ నోట్లో కిట్స్ వరంగల్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, బోనగిరి రాజు "Enhancing Deep Learning and Model for Sentiment Analysis to Augment Consumer Experience and E-commerce Platforms" అనే శీర్షికతో తన పీహెచ్డీని థీసిస్ను సమర్పించారని సగర్వంగా తెలిపారు. చెన్నైలోని భారత్ Institute of Higher Education and Research, Faculty of Engineering and Technology, Computer Science and Engineering విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ బి సెల్వప్రియ యొక్క సమర్థ పర్యవేక్షణలో తన పరిశోధనను విజయవంతంగా పూర్తి చేశారని అన్నారు. ఈ సందర్భంగా former Rajya Sabha MP, కిట్స్ వరంగల్ chairman captain వి లక్ష్మీకాంతారావు, కోశాధికారి P Narayana Reddy and former Husnabad MLA మరియు కిట్స్ వరంగల్ అదనపు కార్యదర్శి వొడతల సతీష్ కుమార్ మరియు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి సంయుక్తంగా కంప్యూటర్ టెక్నాలజీ పరిశోధన రంగంలో సమాజానికి అవసరమైన పరిశోధనలు చేస్తున్నందుకు బోనగిరి రాజుని శుభాకాంక్షలతో అభినందించారు.